లేదు లేదు, బంద్ తీయము అట్లాంటివి తీయము. చాలా ఇంకా పెట్టిన స్టార్ట్ చేసిన లేదు. తీసేసాం, డిలీట్ చేస్తాం.
ఎందుకో చెప్తుంటే ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ASR BULLS అత్తలూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సిగ్నల్ లేదు నాయుడు అసలు నాకు.
అసలు ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసి ఏందన్నా?
చూడకు, నెట్వర్క్ ట్రాన్సాక్షన్ టు నెట్వర్క్.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు అందరూ సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాబు స్వామి ఎందుకు బాబు అటు ఇటు? ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ASR BULLS అత్తలూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ASR BULLS అత్తలూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గౌరవ మంత్రివర్యులు నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భారీ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మాత్యులు వారి యొక్క ప్రియ శిష్యులు సూర్యాపేట జిల్లా DCC OBC department chairman Chetty Ramachandrarao గారి యొక్క ఆశీస్సులతో వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారి జత రెడీగా ఉండాలి. ఓకే. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు మీరు కింద దిగాలి, మీరు పైకి రావద్దు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ASR BULLS అత్తలూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లైవ్ సిగ్నల్ సరిగా లేదండి ఇక్కడ.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు, మీ జత రెడీగా ఉండాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ASR BULLS అత్తలూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత వారు బయలుదేరి రావాలి త్వరగా, లైటింగ్ ఏర్పాటు లేదు, రావాలి త్వరగా.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ASR BULLS అత్తలూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. బాబా ఆయన చెబుతున్నాడు, మీకు అర్థమవుతుందా? బయటికి దిగండి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ASR BULLS అత్తలూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. ASR BULLS అత్తలూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ASR BULLS అత్తలూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Sir sir.
2 నిమిషంలో ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 33 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 33 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 8వ జత వారు బయలుదేరి రావాలి.
Sir sir sir. నా నా నో.
ఒక్క నిమిషము ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 33 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఏ బాబు నువ్వు ఆగు, ఎవరు అతను? ఏమండి అతను రాకూడదు అట్లా, నువ్వు ఎవరు రావద్దు ఎక్కడలో. 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
శ్రీ వెంకట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ASR BULLS అత్తలూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4000 అడుగులు. 4000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.